కేటీఆర్ గారు, ఈరోజు కోర్టులో మీ కేసు స్క్వాష్ అయినాక మీరు ఏదైతే అప్లికేషన్ పెట్టుకుర్రో స్క్వాష్కి, అది కొట్టివేసిన తర్వాత మీకు అర్థమై ఉంటుంది చట్టం తన పని తాను చేసుకుంటూ ముందుకు పోతుందని. గతంలో మీరు మంత్రిగా ఉండి ఎంతో బాధ్యత గల వ్యక్తి మీరు. ఏ రోజైతే మీ మీద ఈ ఫార్ములా రేస్ కేసు దాఖలైందో ఆ రోజు మీరు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ నన్ను అరెస్ట్ చేసుకోండి, నా మీద ఏమైనా చేసుకోండి, నేను పట్టించుకోండి, నేను కావాలంటే జైలుకి పోతా, జైల్లో పోయి యోగా చేస్తాను తొడలు కొట్టిరు. నిన్న ఈడీ సమన్లు ఇచ్చినప్పుడు మా అడ్వకేట్ని అలౌ చేస్తలేరు, రాజ్యాంగంలో మా నాకు హక్కు ఉంది, నేను అడ్వకేట్ని తీసుకోగలుగుతా. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి మా ఎమ్మెల్యేని ఎవరినో అరెస్ట్ చేసిర్రు, ఆయన మీద తప్పుడు ఆరోపణలు చేసిర్రు, ఆయనతో తప్పుడు లిఖితపూర్వకం రాయించుకుర్రు, నన్ను ఇంటికాడికి నా ఇంటికాడికి మనుషులు పంపించి నా ఇంట్లో ఏదో ఆధారాలు పెట్టి నన్ను ఇరికియాలని ప్రయత్నిస్తున్నారని చెప్పి తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేశారు. ఈరోజు కోర్టు కూడా మీ కేసును చూసిన తర్వాత మీ గొప్పతనాన్ని గుర్తించి ఈరోజు మీ వేసిన స్క్వాష్ పిటిషన్ని కొట్టేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మీరు కోర్టులు, చట్టాల మీద మీకు గౌరవం ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతిదీ రాజకీయం చేస్తూ డ్రామాలు ఆడుతూ ముందుకు పోవద్దని కోరుకుంటున్నాను.